జమ్మూ కాశ్మీర్లో ఉగ్రమూకలపై భద్రతా దళాలు తుపాకులు గర్జిస్తున్నాయి. తాజాగా లష్కరే టాప్ కమాండర్ అల్తాఫ్ లల్లీని మట్టుబెట్టేశాయి. పహల్గాం దాడిలో పాల్గొన్న వారి కోసం జల్లెడ పడుతున్న భద్రతా దళాలకు బందిపొరాలో అల్తాఫ్ ఆచూకీ తెలిసింది. శుక్రవారం ఉదయం ఆర్మీ, పోలీస్ దళాలు జాయింట్ ఆపరేషన్ చేపట్టాయి. ఈ క్రమంలో ఉగ్రవాదులను గుర్తించడంతో ఎన్కౌంటర్ మొదలైంది. మొదట ఒక ఉగ్రవాది గాయపడ్డాడు. ఆ తర్వాత భద్రతా దళాల్లోని అధికారి బాడీగార్డులకు తూటాలు తాకాయి. ఈ క్రమంలో అల్తాఫ్ను మట్టుబెట్టాయి. ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది కశ్మీర్లో అడుగుపెట్టిన వేళ ఈ ఎన్కౌంటర్ చోటు చేసుకోవడం గమనార్హం. పహల్గాంలో ఉగ్రదాడి వెనుక లష్కరే చీఫ్ హఫీజ్ సయీద్ పాత్ర నేరుగా ఉన్నట్లు దర్యాప్తు బృందాలు గుర్తించాయి. కశ్మీర్లో చురుగ్గా పనిచేస్తున్న మాడ్యూల్ను అతడే స్వయంగా నియంత్రిస్తున్నట్లు గుర్తించారు. దీనిలో అత్యధిక మంది విదేశీ ఉగ్రవాదులు, కొందరు మాత్రమే స్థానికులు ఉండేటట్లు చూసుకున్నారు. వీరికి అండగా క్షేత్రస్థాయిలో సమాచార సేకరణ, లాజిస్టిక్స్, దాక్కునేందుకు ప్రదేశాలు ఏర్పాటు చేసేందుకు మరికొంతమంది స్థానికులు కూడా పనిచేసేవారు. ఈ ఉగ్ర బృందం కొన్నేళ్ల నుంచి ఇక్కడ చాలా దాడుల్లో పాల్గొంది. గత 2 ఏళ్లలో జరిగిన సోన్మార్గు, బూటపత్రి, గందర్బాల్ జరిగిన హై ప్రొఫైల్ దాడుల్లో కూడా ఇవి పాల్గొన్నాయి. గతేడాది అక్టోబర్లో బూటపత్రిలో ఇద్దరు ఆర్మీ సిబ్బందిని హత్య చేసింది. అదే నెలలో సోనమార్గు సొరంగంలో పనిచేస్తున్న 6 కార్మికులను కాల్చి చంపింది. ఈ ఉగ్ర బృందంలోని కీలక సభ్యుడైన జునైద్ అహ్మద్ భట్ డిసెంబర్లో భద్రతా దళాలు దాచి గామ్ వద్ద ఎన్కౌంటర్ చేశాయి. మిగిలిన ఉగ్రవాదులు పారిపోయారు. ఆ తర్వాత ఈ బృందం చాలా కాలం అడవుల్లో ఎవరికంటా పడకుండా గడిపింది. ఈ బృందం నేరుగా హఫీజ్ సయీద్, అతడి డిప్యూటీ సైఫుల్లా నుంచే ఆర్డర్లు తీసుకునేది. ఇంటెలిజెన్స్ బృందాల అంచనాల ప్రకారం వీరికి భావజాలంతో పాటు ఇతర ఏర్పాట్లు, వ్యూహాత్మక సలహాలు, సూచనలు పాక్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ, మిలిటరీ నుంచి వచ్చేవని తెలిపారు. ఈ ఉగ్రమూక పహల్గాంలో 3 ప్రదేశాల్లో అత్యధిక మందిని చంపారు. మొదట ఒక చోట 5గురిని కాల్చగా మైదాన ప్రాంతంలో ఇద్దరిని, పారిపోయేందుకు ప్రయత్నించిన వారిలో చాలా మందిని కంచె వద్ద హత్య చేశారు. ఈ ఉగ్రమూకలో హషీం ముసా, అలీభాయ్ పాక్ జాతీయులు. ఈ మొత్తం బృందంలో ప్రతి సభ్యుడిపైన ప్రభుత్వం 20 లక్షల రివార్డును ప్రకటించింది. మరి ఇప్పుడు ఏమంటుంది పాకిస్తాన్? ఇవన్నీ ఆధారాలతో ఉన్నవే కదా. పాకిస్తాను స్వయంగా ఇందులో పాలు పంచుకుంది, అనేక ఉగ్రదాడులు కూడా చేసింది. మరి స్థానికులు కూడా ఇప్పుడు సపోర్ట్ చేశారు. నేను మొదటి నుండి చెబుతున్నది అదే, స్థానికులు సపోర్ట్ చేయకుండా ఎవడో అక్కడ ఉండలేడు, ఎవడో అక్కడికి రాలేడు. ఉగ్రదాడి చేయాలంటే స్థానికులు మాత్రమే సపోర్ట్ చేయాలి. ఎక్కడైనా సరే మన హైదరాబాద్లో కూడా చాలా ఉగ్రదాడులు జరిగాయంటే ఎవడు సపోర్ట్ చేయకుండా ఎలా జరుగుతాయి? ఎవడో ఏదో మొత్తానికి ఒక లింక్ ఉంటుంది, ఆ లింక్లో వాడు ఇరుక్కుపోయి ఉంటాడు. ఏదో ఒక వాడు చేసిన తప్పుల్ని వాళ్ళు వాడితో భయపెట్టైనా సరే సపోర్ట్ తీసుకుంటారనమాట. కానీ ఇప్పుడు కశ్మీర్లో ఉన్నటువంటి ఈ వేర్పాటువాదులు చాలా మంది వాళ్ళకి సహాయం చేస్తున్నారు. ఎవడు సహాయం చేయకుండా అయితే ఇంత పెద్ద ఆపరేషన్ చేయలేరు. 70 మంది ఉగ్రవాదులు వచ్చారు. ఈ పాకిస్తాన్ ఎప్పుడైతే ఆర్డర్ చేస్తుందో అప్పుడు వాళ్ళు కాల్చుతారు. కేవలం ముగ్గురు మాత్రమే ఈ దాడి చేశారు. ముగ్గురు దాడి చేస్తే 28 మంది చనిపోతే మిగతా 70 మంది కనుక ఒకేసారి దాడి చేస్తే ఎలా ఉంటుంది అసలు? అందుకే జమ్మూ కాశ్మీర్లో ఎలక్షన్లు జరగకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు వాళ్ళకి మంచి బలం వచ్చింది ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత.